అయోధ్య నుండి వచ్చిన అక్షంతలతో ఇలా చేస్తే చాలు, కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. అలానే కాకుండా ఈ 5 చోట్ల దీపాలు పెడితే చక్కటి ఫలితం వస్తుంది. అలానే కాకుండా రాముల వారి యొక్క అనుగ్రహం సులభంగా కలగటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. భారతదేశంలో ఉన్న సమస్త హిందూ అందరికీ కూడా చిరకాల కోరిక త్వరలోనే నెరవేరబోతుంది. అయోధ్యలో రామ మందిర ప్రతిష్టాపన కార్యక్రమం జరగబోతుంది. జనవరి 22వ తేదీన అంటే తారీఖును ఖరారు చేశారు. ఈ మహానొత్త కార్యక్రమానికి ముహూర్తాన్ని ఖరారు చేశారని, ఇప్పటికే రామమందిరం నిర్మాణం కూడా పూర్తయిపోయిందని మనకు పండితులు చెప్పటం జరుగుతుంది. ఇక జనవరి 22వ తారీఖున ఏంటంటే గనక రాముని అంటే ప్రాణ ప్రతిష్టాపన జరగబోతుంది. ఈరోజు మనం మన ఇండ్లల్లో శ్రీరాముణ్ణి ఏ విధంగా పూజించాలి, ఎలా పూజించుకోవాలి, అలాగే కాకుండా 5 దీపాలను ఏ చోట పెట్టుకోవాలి, అక్షంత్రలతో మనం ఏం చేయాలి, జనవరి 22వ తేదీన మనం ఏం చేస్తే మనకు కోటి జన్మల పుణ్యం కలుగుతుంది, అక్షంత్రలు రానివారు ఏం చేసుకోవాలి అనేది మొత్తం ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. వీడియోని మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అలానే కాకుండా మీరు కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రామమందిర అంటే ప్రారంభోత్సవం అలాగే విగ్రహ ప్రతిష్టాపనకి దేశంలో ప్రముఖులందరికీ కూడా ఆహ్వానాలు అందించారు. అలాగే కాకుండా సామాన్యులందరూ కూడా అయోధ్యకు వెళ్ళలేకపోతారు కాబట్టి బాధపడకుండా అందరికీ కూడా రాముడి వారి యొక్క ఆశీర్వాదంతో అక్షంతలు చేరాయి. హిందువులందరికీ కూడా ఏంటంటే కాశ్మీరు నుంచి కన్యాకుమారి వరకు ప్రతి ఒక్కరికి కూడా అంటే ఈ యొక్క అక్షంతల కార్యక్రమాన్ని చేపట్టి అందరికీ కూడా రాముల వారి యొక్క ఆశీస్సులు కలగాలని, అందరూ కూడా అయోధ్యకి వెళ్ళలేని పరిస్థితి కాబట్టి అందరికీ ఆ శ్రీరాముల వారి యొక్క అనుగ్రహం కలగాలనేసి గడప గడపకు ఇంటి ఇంటికి అక్షంతలను చేరవేశారు. అందరికీ కూడా ఏంటంటేనండి పల్లె నుంచి పట్టణం వరకు కూడా అక్షంతలు అనేవి వచ్చాయి. కొంతమందికి వచ్చాయి, కొంతమందికి రాలేదు. కానీ ఈ అక్షంతలను పరమ పవిత్రంగా భావించి వీటిని చక్కగా దాచుకోండి. అలాగే కాకుండా ఏంటంటేనండి ఈ అక్షంతలు తీసుకునేటప్పుడు కొన్ని నియమాలను పాటించాలని మనకు పండితులు చెబుతున్నారు. కొన్ని నియమాలను పాటించుకుంటూ జాగ్రత్తగా ఈ అక్షంతలను తీసుకొని భద్రపరుచుకుంటే చాలా శుభప్రదం. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక అక్షంతలు తీసుకునేటప్పుడు మనం ఏంటంటేనండి చక్కగా గుర్తుపెట్టుకోండి, ఆడవాళ్ళము ఎవరైనా మరణించి ఉంటే ఈ అక్షంతలను అంటే మనకు పెద్ద కర్మ చిన్న కర్మ జరగకముందు శారద కర్మలు ఇలాంటివి ఉంటాయి కదా, అవి జరగక ముందుకు ఆ అక్షంతలను తీసుకోకూడదు. మైలు అంటూ ముట్టు ఉన్నప్పుడు కూడా అక్షంతలను తీసుకోకూడదని మనకు పండితులు చెప్తున్నారు. అలాగే కాకుండా మనకేంటంటే అయోధ్య నుంచి వచ్చిన అక్షంతలను మనం ఏం చేయాలంటే కనుకనండి, ఈ అక్షంతలు పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి. ఇవి మనకు రావటం చాలా అదృష్టమని మనం భావించుకోవాలి. ఆ రాముల వారి యొక్క అనుగ్రహం మనకు ఉంది కాబట్టి మన ఇంటికి చేరాయని మనం భావించుకోవాలని మనకు పండితులు చెబుతున్నారు. అనంతరం వచ్చేసి అక్షంతలు వచ్చిన తర్వాత అంటే వచ్చినప్పటి నుంచి కూడా మనం ఏంటంటే అక్షంతలను పూజ గదిలో పెట్టుకొని ప్రతిరోజు కూడా మనం దీపారాధన చెయ్యాలి. ఒకవేళ మీకు ప్రతినిత్యము దీపారాధన చెయ్యటం వీలు లేకపోతే January 22వ తేదీన దీపారాధన చెయ్యొచ్చు. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక మన ఇంటికి చక్కగా అయోధ్య నుండి అక్షంతలు వచ్చాయి కదా, ఈ అక్షంతలు ఏంటంటే కనుకనండి దీనికి ఇంకా మనం కొన్ని అక్షంతలను భద్రపరచుకోవాలన్నమాట. ఎలా అంటే కనుక మనం మంచి కొత్త బియ్యాన్ని తీసుకోవాలి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే పసుపుని కొత్తది తెచ్చుకొని వాడుకోవాలి. పాత పసుపుని మన ఇంట్లో వాడకూడదు, ఇంట్లోది వాడకూడదు. అలాగే కాకుండా ఆవు నేతితో మనం చక్కగా ఈ అక్షంతలను కలుపుకోవాలి. చాలామంది కూడా ఏంటంటే బియ్యము అలాగే పసుపు ఆవు నెయ్యితో అంటే అక్షంతలు తయారు చేస్తారు. ఇంకా కొంతమంది ఏంటంటే నూనెని పోస్తూ ఉంటారు. కానీ రాముల వారి అక్షంతలు ఎలా తయారు చేశారంటే గనక కొత్త బియ్యము అంటే కొత్త పసుపు, శుద్ధమైన ఆవు నెయ్యి ఈ మూడు కలిపి కూడా అక్షంతలను తయారు చేశారు. అలా తయారు చేసిన అక్షంతలు అందరికీ కూడా చక్కగా ఇంటి ఇంటికి గడప గడపకు పంపించారు. ఈ అక్షంతలు ఏంటంటే గనకనండి రాముల వారి ఆశీస్సులతో అందరికీ అందాలనే ఉద్దేశంతో అందరికీ కూడా చేరవేశారు. ఈ అక్షంతలు చాలామంది కూడా అందుకున్నారు, కొంతమందికి రాలేదు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుకనండి ఈ రోజున అంటే జనవరి 22వ తేదీన చక్కగా మనకేంటంటే ఈ రోజున ఏంటంటే విగ్రహ ప్రతిష్టాపన అంటే రాముల వారి విగ్రహ ప్రతిష్టాపన జరగబోతుంది. దీన్ని పాలతో చక్కగా ఏంటంటే అభిషేకించి అనంతరం చక్కగా దాన్ని పాలతో అభిషేకించిన తర్వాత నీళ్లతో ఆ విగ్రహాన్ని చక్కగా తుడిచేసి అనంతరం ఏంటంటే గనక పూజా కార్యక్రమాలు చేస్తారని, ఆ పూజా కార్యక్రమాలు అంటే అయోధ్య నుంచి మనకు ఏదైతే రాముల వారి ఆ విగ్రహాన్ని ప్రాణ ప్రతిష్ట స్థాపన చేస్తారో అదంతా కూడా మనం టీవీల్లో చూస్తాం. అయినప్పటికీ కూడా ఏంటంటే మనం ఇంట్లో ఈ విధంగా పూజ చేసుకోవాలి. ఈ 5 చోట్ల ఖచ్చితంగా ఆ రోజు దీపం పెట్టుకోవాలి. మీకు రాముల వారి అక్షంతలు వస్తే మీరు దాన్ని భద్రంగా భద్రపరచుకోండి. అందులో కొన్ని అక్షంతలను కలుపుకోండి. ఈ అక్షంతలు వచ్చాయి కదా, ఈ స్వామివారి అక్షంతలను మీరు ఏం చేయండి అంటే కనుక January 22వ తేదీన చక్కగా రాముల వారి పటం ఉంటుంది కదండి, అంటే సీత సమేతంగా రాముల వారి పటం ఉంటుంది కదా, ఆ పటానికి పూలమాల అలంకరించండి. అనంతరము ముత్యాలు అలాగే కాకుండా మీ దగ్గర ఉండే బంగారు ఆభరణాలతో చక్కగా రాముల వారి పటాన్ని అలంకరించి అనంతరము ఆవునేతితో దీపం పెట్టండి. దీపం ఎలా పెట్టాలంటే కనుక 2 తమలపాకులను తీసుకొని దాని మీద ఏంటంటే శ్రీరామ అని రాసేసి దానిపైన 2 ప్రమిదలను పెట్టాలి. అందులో చక్కగా ఆవునేతిని పోసి 2 ఒత్తులను ఒక ఒత్తిగా చేసి అంటే దీపం వెలిగించుకోవాలి. ఈ 2 దీపాలు కూడా పెట్టిన తర్వాత ఏంటంటేనండి శ్రీరామ జయరామ జయ జయ రామ లేదంటే ఓం శ్రీరామ్ అనేసి కూడా మనము 108 సార్లు అనుకోవాలి. ఆ తర్వాత చక్కగా పూజా కార్యక్రమాలను పూర్తి చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనకు అయోధ్య నుంచి వచ్చిన అక్షంతలు మన తలపై వేసుకోవాలి. దగ్గరలో ఉండే శ్రీరాముని ఆలయానికి వెళ్ళాలి. అలాగే కాకుండా అక్కడ కూడా దీపారాధన చెయ్యాలి. చక్కగా స్వామివారిని నిండు మనసుతో మనం ఈరోజు పూజించుకోవాలి. ఇలా కనుక పూజించుకున్నట్టయితే అష్టదరిద్రాలు తొలగిపోయి రాముల వారి యొక్క అనుగ్రహము అలాగే కాకుండా ఆ స్వామివారి యొక్క బలము మనకు పెరుగుతుందని పండితులు చెబుతున్నారు. అక్షంతలు రాని వారు ఈ రోజున ఏంటంటే కొత్త నెయ్యి అంటే ఆవు నేతి, కొత్త బియ్యము, కొత్త పసుపుని తెచ్చుకొని అక్షంతలను తయారు చేసుకోండి. అలా చేసుకున్న అక్షంతలలో మీ పక్కన వారికి కానీ మీకు తెలిసిన వారికి కానీ అక్షంతలు వస్తే అందులో నుంచి కొంత భాగాన్ని వారిని అడిగి తీసుకుని ఈ అక్షంతల్లో కలుపుకోండి. అలా కలుపుకుంటే అక్షంతలు అంటే పరమ పవిత్రంగా మారుతాయి. ఇలా మారిన అక్షంతలను మీరు ఒక డబ్బాలో వేసుకుని స్టోర్ చేసుకోండి. ఇలా చేసుకున్న అంటే అక్షంతలను పూజ గదిలో పెట్టి ప్రతినిత్యం కూడా మనం అంటే పూజించుకునే వీలు లేకపోతే మీరు ఈ రోజున పూజించుకున్న తర్వాత ఈ అక్షంతలను దాచుకోండి. మీరు ఎక్కడికైనా సరే ముఖ్యమైన పనుల కోసం వెళ్ళేటప్పుడు ఏదైనా సరే పని ఉంటుంది కదా, ఆ పనులకు వెళ్ళేటప్పుడు ఈ అక్షంతలను తలపై చల్లుకొని వెళ్ళండి. రాముల వారి యొక్క ఆశీస్సులతో మీరు అనుకున్న పని, మీరు వెళ్ళిన పని సక్సెస్ అయ్యి ఆ పనిని మీరు పూర్తి చేసుకుని రావటం అనేది జరుగుతుంది అని మనకు శాస్త్రవచనం. అలాగే కాకుండా ఈ అక్షంతలను జాగ్రత్తగా తడి లేకుండా ఒక డబ్బాలో పెట్టి అంటే ఉంచుకోండి. ఎందుకంటే ఇవి చాలా పవిత్రమైనవి కదండి, ఇలాంటివి మళ్ళీ మనకు దొరకవు కదా. కాబట్టి వీటిని భద్రపరచుకోవటం, వీటిని జాగ్రత్తగా చూసుకోవటం మన బాధ్యత అన్నమాట. కాబట్టి జాగ్రత్తగా పెట్టుకోండి. ఇక అనంతరం వచ్చేసి మీరు ఏంటంటే కనుక మీ పిల్లల పుట్టినరోజులు అయినప్పుడు, మీ పిల్లలు ఎగ్జామ్లో అంటే చక్కగా రావాలి, పాస్ కావాలన్నప్పుడు కూడా ఈ అక్షంతరం మీ పిల్లల తలపై చక్కగా అంటే ఆశీర్వదించండి, వేసేసి చల్లేసి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఈ రోజున ముఖ్యంగా వచ్చేసి గుర్తుపెట్టుకోండి, దగ్గరలో ఉండే రాముల వారి ఆలయానికి ఖచ్చితంగా వెళ్ళండి. అక్కడ రాముల వారిని పూజించుకోండి. అయోధ్యకి వెళ్ళలేని వారి ఇంట్లో రాముల వారిని ఈ విధంగా పూజించుకోవాలి. కానీ ఇంట్లో 2 దీపాలు పెట్టుకోవాలి ఖచ్చితంగా. రాముల వారి పటం ముందు ఏంటంటే డైరెక్ట్గా దీపం కింద పెట్టకుండా తమలపాకుల పైన చక్కగా శ్రీరామ్ లేదా శ్రీరామ అనేసి రాసేసి ఖచ్చితంగా దానిపైన మట్టి ప్రమిదలను పెట్టి దీపం పెట్టండి. లేకపోతే మీరు ఇత్తడివైనా పర్వాలేదు, అంటే 2 దీపాలను వెలిగించండి. ఆ తర్వాత మనం ఏంటంటేనండి చక్కగా ఇంటి గుమ్మం దగ్గర కూడా ఏంటంటే కుడివైపున ఎడమవైపున తమలపాకులపై శ్రీరామ అని రాసేసి 2 ప్రమిదల్ని పెట్టేసి చక్కగా ఆవు నేతిని కానీ నువ్వుల నూనెని కానీ పోసేసి గుమ్మం దగ్గర దీపాలను వెలిగించాలి. ఆ అనంతరం వచ్చేసి సాయంత్రం పూట సంధ్యా సమయంలో గుమ్మం దగ్గర ఈ దీపాన్ని తప్పనిసరిగా వెలిగించాలని మనకు పండితులు చెబుతున్నారు. ఇలా వెలిగించిన తర్వాత మన పూజ గదిలో కూడా దీపాన్ని పెట్టుకొని ఆ తర్వాత వచ్చేసి మనం ఏంటంటే కనుక తులసికోట దగ్గర మనం చక్కగా దీపారాధన చేసుకోవాలి. తులసికోట దగ్గర చెంబిడి నీటిని సమర్పించి ఆ తర్వాత అగరబత్తులను వెలిగించి ఈ దీపం తమలపాకు పైన కనుక పెట్టుకున్నట్టయితే 5 దీపాల జ్యోతి ఎలాగైతే వెలుగుతూ ఉంటుందో అలా ఆ వెలుగులో మనం చక్కగా ఉండగలుగుతాము. ఆ వెలుగు మన జీవితానికి వెలుగునిచ్చి శ్రీరాముని యొక్క అనుగ్రహాన్ని కలిగిస్తుంది అని మనకు శాస్త్రవచనం. కాబట్టి ఈ రోజున ఈ యొక్క నియమాలను ఖచ్చితంగా అంటే పాటించండి, ఆరాధించండి. చక్కగా ఏంటంటే ఈ 5 చోట్ల దీపం అనేది పెట్టుకోండి. ఈ 5 చోట్ల పెట్టే దీపానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. ప్రతినిత్యము అంటే చాలామంది కూడా అక్షంతలు వచ్చినప్పటి నుంచి కూడా ప్రతిరోజు కూడా 22వ తారీఖు వరకు కూడా పూజించుకోవాలనుకుంటున్నారు. అందరూ కూడా అంటే నీట్గా శుభ్రంగా ఉండం కదండి మనం ఆడవాళ్ళము. అలా లేని వారు ఏంటంటే కనుక 22వ తారీఖున డైరెక్ట్గా మీరు చక్కగా పూజా కార్యక్రమాలు చేసుకుని శ్రీరాముల వారిని చక్కగా పటాన్ని అలంకరించుకోండి. నిండు మనసుతో స్వామివారిని అలంకరించుకొని పూజించుకోండి. మీ కష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. రాముల వారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అయోధ్యకు వెళ్ళే ప్రాప్తం మనకు లేకపోయినా ఆ ప్రాప్తాన్ని మనం కలిగించుకున్న వారం అవుతామని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించండి. ముహూర్తం వచ్చేసి పండితులు ఏం చెబుతున్నారంటే గనక 11 గంటల నుంచి 1 గంట మధ్య ప్రాంతం ఉంటుంది కదండి, 1 గంట వరకు కూడా ఈ విగ్రహ ప్రతిష్టాపన జరగబోతుంది. నలుమూలల నుంచి కూడా అంటే ప్రముఖుల రాక మొదలయ్యింది. అలానే కాకుండా చాలామంది కూడా అయోధ్యకు బయలుదేరుతున్నారు. ప్రతి ఒక్కరికి కూడా అయోధ్య నుంచి వచ్చిన అక్షంతలు పరమ పవిత్రంగా భావించుకుంటున్నారు. అక్షంతలు వచ్చిన తేదీ నుంచి కూడా ఇంట్లో ప్రతినిత్యం దీపారాధన పెట్టి రాముల వారిని చక్కగా ఆరాధిస్తున్నారు. అయినప్పటికీ కూడా ప్రతినిత్యం మీరు పూజ చేసుకునే వీలు లేకపోతే, ప్రతినిత్యం దీపారాధన చేసే వీలు లేకపోతే ఈ రోజున ఖచ్చితంగా ఈ 5 దీపాలను పెట్టండి. శ్రీరాముల వారిని నిండు మనసుతో పూజించుకోండి. ఆయన యొక్క అనుగ్రహం కలుగుతుంది. భారతీయుల చిరకాల కోరిక నెరవేరబోతుంది. ఇన్ని రోజులు రాముల వారి అయోధ్యని చూడాలని చాలామంది కూడా విగ్రహాన్ని ప్రతిష్టాపన చెయ్యాలని కోరుకున్నారు. ఇప్పుడు ఆ కళ నెరవేరబోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి నియమాలను ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. ఒకవేళ మన పక్కన వారికి కానీ, మన తెలిసిన వారికి కానీ, మన చుట్టాలకు కానీ అక్షంతలు రాకపోతే మన దగ్గర ఉండే వాటిలో కొద్దిగా మీరు కూడా వారికి పెట్టండి. ఎందుకంటే వారు ఉన్నప్పుడు అక్షంతలు ఇవ్వటానికి వచ్చినప్పుడు వారు లేకపోవచ్చు, అంటే ఇలా వారు ఉండకపోవచ్చు కదండి. లేనప్పుడు వారికి అక్షంతలు చేరవు కదా. అలా చేరని వారికి మన దగ్గర ఉండే వాటి నుంచి కొద్దిగా ఇస్తే వాళ్ళు మళ్ళీ పసుపు బియ్యాన్ని రెడీ చేసుకుని ఈ అక్షంతలను వారు చేసుకున్న అక్షంతలు కలుపుకుంటారు. ఇలా దానం చేయటం వల్ల మంచి శుభ ఫలితం వస్తుందని మనకు పండితులు చెబుతున్నారు. కొంతమందికి అక్షంతలు వచ్చాయి, కొంతమందికి రాలేదు. కాబట్టి రాని వారికి మీ దగ్గర ఉంటే ఖచ్చితంగా సహాయం చేయండి. దేవుడి అనుగ్రహం అందరికీ కలగాలి కాబట్టి మనం అక్షంతలను దేవుడితో అంటే భావించుకుని చక్కగా మన దగ్గర ఉండే వాటిలో కొన్నిటిని వారికి ఇస్తే మంచి జరుగుతుందని శాస్త్రవచనం. కాబట్టి ఆచరించి మంచి శుభ ఫలితం అనేది పొందండి. ఈ 5 చోట్ల ఖచ్చితంగా ఇంటి గుమ్మం దగ్గర 2 దీపాలు, పూజ గదిలో 2 దీపాలు, తులసి కోట దగ్గర 1 దీపం. ఈ దీపాలు పెడితే ఇక మీ సుడి తిరిగిపోయి మీ జీవితం అంతా కూడా ఆనందమయమైపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. సర్వ దరిద్రాలు తొలగిపోతాయి. రాముల వారి యొక్క అనుగ్రహం కలగటానికి అవకాశం ఉంటుంది అని శాస్త్రవచనం. కాబట్టి ఆచరించేసి మంచి శుభ ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి.